Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఆడుతున్న గేమ్ గెస్సింగ్ ఛాలెంజ్. ఈ గేమ్ ఒక పర్సన్కి బ్లైండ్ ఫోల్డ్ చేసేసి వాళ్ళ ముందు ఒక థింగ్ అయితే పెడతాం మనం. ఆ వస్తువు ఏందనేది వాళ్ళు టచ్ చేసి అండ్ స్మెల్ చేసి అది వాళ్ళు మనకు కరెక్ట్గా చెప్పాలి. దీనికోసం నాకు దొరికిన వస్తువులు ఇవే ఫ్రెండ్స్. ఈ గేమ్ కోసం నేను తీసుకున్న వస్తువులు అయితే ఒకటి పైనాపిల్ అండ్ ఇది కాకరకాయ. ఇవి ఏంటో నాకు తెలియదు ఫ్రెండ్స్, బయట చెట్లు ఉంటే తీసుకొచ్చాను. వీటిని ఏమంటారో కూడా నాకు తెలియదు. దీన్ని అయితే మనం గేమ్లో పెడతాము, కానీ వాళ్ళు నేమ్ చెప్పినా చెప్పకపోయినా దీన్ని అయితే స్కిప్ చేస్తాము. జస్ట్ ఒక ఫన్ కోసం మాత్రమే ఇది తీసుకున్నాను. అండ్ ఇది షుగర్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను పెడుతున్నది వాళ్ళకు ఇది తెలీదు, వాళ్ళు ఇక్కడెక్కడ రూమ్లో కూడా లేరు. సో వాళ్ళకి తెలియకుండా మీకు ముందుగానే ఇది చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియోనైతే ఇక మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన ప్లేయర్స్ అయితే రెడీగా ఉన్నారు. వాళ్ళ ముందు కూడా నేను ఎలాంటివి థింగ్స్ అనేది పెట్టలేదు. ఆ 100 రూపీస్ వీళ్ళకి ఇచ్చే ప్రైజ్ మనీ ఫ్రెండ్స్. వీళ్ళలో ఎవరైతే అది గెలుస్తారో వాళ్ళకు ఆ 100 రూపీస్ ప్రైజ్ మనీ అనేది పెడుతున్నాను. గేమ్ ఎలాంటిది ఏంటనేది వాళ్ళకి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సరిగా వినండి. మీకు ఒక్కొక్కరికి పిలుచుకొని బ్లైండ్ ఫోల్డ్ చేస్తాను. చేసిన తర్వాత మీ ముందు ఒక వస్తువు అనేది పెడతా. ఆ వస్తువు ఏంటనేది మీరు దాన్ని టచ్ అండ్ స్మెల్ చేసి మీరు దాన్ని చెప్పచ్చు. అది మిమ్మల్ని కరసచ్చు, గుచ్చచ్చు, నాకచ్చు, ఏదన్నా చేయొచ్చు. మీరు భయపడకుండా అది టచ్ చేసి నేను మొత్తం 4 థింగ్స్ పెడతాను. 4 థింగ్స్ కరెక్ట్గా చెప్పినట్లయితే మీరు ఆ 100 మనీ ప్రైజ్ మనీ అయితే గెలుచుకోవచ్చు. సో వీడియోని అయితే ఇక స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వీళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నేను పెడతాను. ఎందుకంటే ఒకరు చేసిన తర్వాత ఒకరిని లోపలికి పిలుస్తాను. వీళ్ళకి ఇది నేను ఏ థింగ్స్ తెచ్చాననేది వీళ్ళకైతే తెలీదు, మీకైతే తెలుసు, వీళ్ళకైతే తెలీదు. ఒక్కొక్కరిని బయటికి నేను లోపలికి పిలుచుకొని వస్తాను. ఒకరుండి మిగతా అందరూ ముగ్గురు బయటికి వెళ్ళండి. ఫ్రెండ్స్, మన ఫస్ట్ ప్లేయర్ వచ్చేసి ఇతను మహమ్మద్. ఇతనికైతే ఇప్పుడు బ్లైండ్ ఫోల్డ్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇలా మనం కళ్ళకి కాటన్ యూస్ చేసి దాని తర్వాత ఇలా మనకు ఒక క్లాత్ అయితే తీసుకొని అతని కళ్ళకి కడుతున్నాం కనిపించకుండా. ఓకే, కట్రా.
పట్టుకోరా. కోడి సందే.
లేదా?
ఇవన్నీరా?
ఉండరా ముక్కాడని చచ్చిపోయేవాడు.
ఇవన్నీరా?
యావే ఏం కనపలేదు వదిలేనప్పా.
నీకు చూపిస్తాను ఇవన్నీ, నువ్వు చెప్పు.
4
ఇవే
5.
ఫ్రెండ్స్, మనం గేమ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇతనికి మనం ఇస్తున్న ఫస్ట్ వస్తువు ఇది. Okay start. నీ ముందరే ఉంది, ఇంకొంచెం ముందర పట్టుకో, దాన్ని పట్టుకో, టచ్ చేయి, టచ్ చేసి చెప్పు అదేందో.
కీరకాయ, కాకరకాయ,
కాదు, పక్కన పెట్టు దాన్ని. ఫ్రెండ్స్, ఒకటైతే కరెక్ట్ చెప్పాడు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది పెడుతున్నాను.
పైనాపిల్,
పక్కన పెట్టు. సెకండ్ అది కరెక్ట్ చెప్పాడు. థర్డ్ అయితే ఇది పెడుతున్నా ఫ్రెండ్స్.
క్యాట్కస్,
కాదు
సీడ్స్,
కాదు,
ముళ్ళ చెట్టు.
దానికి సంబంధించిందే. సరే, అది పక్కన పెట్టు. Next item friends.
యాడుంది ఈడ?
అదేరా కవరు, లోపల చేయి పెట్టు, కవర్ లోపల.
ఏముంది కవర్లో? ఏం లేదు.
ఏం లేదురా.
కవర్ లోపల ఉంది చూడు ఒకటి.
మట్టి.
మట్టి కాదు, పట్టుకొని చూడు దాన్ని. కవర్ లోపల చేపెట్టు.
మట్టి.
కాదు.
మట్టినా?
కాదు.
కవర్లో ఏం లేదురా. మట్టి.
మట్టి కాదు అదే.
ఏం లేదు చూడ మట్టి.
మట్టి కాదు అదే, వేరేది అదే చెప్పు.
ఓ ఈ మట్టి తప్పించి ఏం లేదు నాకు లోపల.
స్మెల్ చూడు.
ఇసుక.
కాదు.
ఏం లేదురా. ఓ మట్టి తప్పించి ఏం లేదురా.
కాదు. సరే, నీకు 10 సెకండ్ టైం ఇస్తా అన్నా, చెప్పు.
Red soil.
1
Red soil.
కాదు. 2
Black soil.
కాదు. 3 కాదు.
ఇసుక సాయిల్.
4
What is this?
5 కాదు.
ఆవాలు.
6 7
జీలకర్ర.
8 కాదు. 9 10. సరే, నీ టైం అయిపోయింది, తీసేయి ఇంకా. ఉండు, ఇప్పుడే బ్లైండ్ ఫాల్ చేయొద్దు, ఇప్పుడే చేయొద్దు ఉండు. ఫ్రెండ్స్, ఇతనైతే 2 కరెక్ట్గా చెప్పాడు, 2 అయితే రాంగ్ చెప్పాడు. సో తన ముందు నుంచి తన థింగ్స్ అన్ని తీసి నేను బ్యాగ్లో పెట్టేశాను, బయట వాళ్ళకి కనిపించకుండా. సో మనం నెక్స్ట్ ప్లేయర్ని అయితే పిలుద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ ప్లేయర్ అయితే అలీ. తనకు నేను ఫస్ట్గా ఇస్తున్న వస్తువు అయితే అది. స్టార్ట్ చేయరా.
ఏ పడిపోతుంది.
చేదే
పెట్టినావా?
ఉండు ఉండు.
పైనాపిల్. పైనాపిల్.
దాని పక్కన పెట్టేత్తి. ఒకటైతే కరెక్ట్గా చెప్పాడు. తనకు నేను ఇస్తున్న సెకండ్ ఐటమ్.
ఇది చేదుగా ఉంటుంది కదా.
చేదుగా ఉంటుంది, తీయగా ఉంటుంది కదా, దాని పేరు చెప్పు.
కీరకాయ.
కాదు.
అదే బెండకాయ.
కాదు. చెప్పు.
కాకరకాయ.
పక్కన పెట్టు.
సెకండ్ కూడా కరెక్ట్ చెప్పాడు. థర్డ్
ఇదే ఏంటివి?
చూడు ఏంటి పట్టుకొని
స్మెల్ వచ్చా?
స్మెల్ చూడొచ్చు.
స్మెల్ రాలేదా?
చెప్పు.
ఉందో తెలియదు.
సరే పక్కన పెట్టు.
మెంతులు.
కాదు.
ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ.
ఏందా?
రవ్వ.
కాదు. 10 సెకండ్స్లో చెప్పాల. 1 2 3 4
రవ్వ.
కాదు. 5
తెలియదు.
6 7 8 9 10. సో మన అలీ కూడా ఇదేంటో చెప్పలేకపోయాడు ఫ్రెండ్స్. సో ఇతను కూడా ఓడిపోయినట్లే. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్లేయర్ని అయితే పిలుద్దాం ఫ్రెండ్స్. మన థర్డ్ ప్లేయర్ అయితే లడ్డు. సరే స్టార్ట్ చేయరా.
కాకరకాయ.
పక్కన పెట్టు. ఉండు ఉండు, ఇంకా ఏం పెట్టలే నేను. దాన్ని అయితే పక్కన పెట్టు. మన సెకండ్ ఐటమ్ ఉండరా.
అయ్యమ్మా, నాకు తెలియదు.
పట్టుకో దాన్ని, పట్టుకో.
తెలిసేది కాదు కదా.
ఏందో నాకు తెలుసు, తెలీదు. నువ్వు పట్టుకొని దాన్ని చెప్పాలి అది ఏందో.
తెలియదు, నువ్వు పక్కన పెట్టి.
చూర్రా, ట్రై చెయ్యి.
ఏమో తెలియదు.
సరే పక్కన పెట్టు.
మన థర్డ్ ఐటమ్.
ఏమా పైనాపిల్
సరే పక్కన పెట్ట. మన లాస్ట్ ఐటమ్ చెప్పు.
కాదనా?
అదే
ఓహో వద్దు వద్దు చాలా వద్దులే.
ట్రై చేయరా, ట్రై చేయి. ఒకటే కరెక్ట్గా చెప్పారు, రెండు కరెక్ట్గా చెప్పినావు అంత నువ్వు. ట్రై చేయి.
ఓహో వద్దు ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, ఇతనైతే అది టచ్ చేయడానికి కూడా భయపడుతున్నాడు. ఇక మిగిలింది మన లాస్ట్ ప్లేయర్, అతన్ని అయితే మనం బ్లైండ్ ఫోల్డ్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ఫోర్త్ ప్లేయర్ అయితే మన ఇర్ఫాన్. స్టార్ట్ చేయరా.
యాడుందా?
ఇప్పుడు తెలిసింది ఆడుందా?
పైనాపిల్.
పట్టుకోదాన్ని, పట్టుకోక నేను బయట అంతకుముందు ఆడిన వాళ్ళు చెప్పింది తినేసి పెట్టేస్తా. ఇప్పుడు చెప్పేందో అదే.
పైనాపిల్.
ఎత్తి పక్కన పెట్టేదాన్ని. మనకి ఇస్తున్న సెకండ్ ఐటమ్ ఫ్రెండ్స్.
చెనక్కాయలు.
కాదు.
లిచ్చి. తెలీదు.
సరే పక్కన పెట్టు. మనకి ఇస్తున్న థర్డ్ ఐటమ్.
కీరకాయ.
కాదు.
కీరకాయ.
కాదు.
బెండకాయ.
కాదు.
తెలీదు.
పక్కన పెట్ట. తనకి ఇస్తున్న లాస్ట్ ఐటమ్ ఫ్రెండ్స్. కవర్ లోపల చేయి పెట్టు.
చెయ్యి పెట్టకనే తెలియదంటే చెయ్యి పెట్టు లోపల. నన్ను టచ్ చేయి, స్మెల్ చేయి. ఇంకా కొంచెం ముందర పెట్టు చెయ్యి. కొంచెం ముందరకే
తెలియదు.
ట్రై చేయరా.
నాకు భయం.
ఈ భయం ఏం లేదు, ట్రై చెయ్యి. లోపల చేయి పెట్టు, కవర్ లోపల. కొంచెం ముందర చెయ్యి
వద్దు.
పెట్టు, చేయి పెట్టు. సో ఫ్రెండ్స్, ఇతను కూడా అయితే మనకు భయపడుతున్నాడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్లేయర్స్ అయితే మన ముందున్నారు. వీళ్ళందరూ ఒక ఐటమ్ అనేది మనకు చెప్పలేదు కదా లాస్ట్లో. కొంచెం కొంతమంది భయపడినారు, కొంతమంది ధైర్యం చేసి అందులో చేయి పెట్టినా కానీ చెప్పలేకపోయారు. ఆ ఐటమ్ ఏందో వాళ్ళకి ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను.
చెక్కి
చూడండి ఆ ఐటమ్ ఏందో. అంతగా భయపడినారు కదా, చూడండి ఏందదే.
చెక్కి
చక్కెర.
చెక్కిరి.
దానికే మీరు భయపడిందే చేతులు పెట్టే. సో ఇప్పుడైతే విన్నర్ని అయితే నేను అనౌన్స్ చేయబోతున్నాను. స్టార్టింగ్లో ఆడిన అతనైతే అతను ముందు ఏముందో కూడా నేను తెలీదు. వీడియోకైతే ముందు నేను వాళ్ళని భయపెట్టించాను, నేను ఏదైనా పెట్టగలుగుతాను అని. అంటే పురుగు కానీ పాము కానీ అలాంటిది ఏదైనా వాళ్ళని కరిచే వస్తువు అయితే పెడతానని చెప్పి భయపెట్టించాను. నేను ఎంత భయపెట్టించినా భయపడకుండా ధైర్యంగా కొంచెం ముందు చేసింది అయితే ఇతను మహమ్మద్. అతనికైతే నేను ఈరోజు ప్రైజ్ మనీ ఇస్తున్నాను. అదొక్కటే అని కాదు, అందరికంటే ఎక్కువ కొంచెం ధైర్యంగా ముందరకు వచ్చి ఆ వస్తువుల్ని పట్టుకొని మ్యాక్సిమం కరెక్ట్ అనే చెప్పాడు. లాస్ట్లో ఆ షుగర్ దాంట్లో కూడా చాలా నేమ్స్ అయితే చెప్పాడు, దగ్గర దగ్గరగా వచ్చాడు. బట్ అతను బ్యాడ్ లక్ చెప్పలేకపోయాడు, కానీ అతనే విన్నర్.
Yes,
అతనికైతే 100 రూపీస్ ఇస్తున్నాను.
I got money. Thank you friends.
Subscribe.
Subscribe, share, share, Madanapalle entertainers.
Please subscribe to Madanapalle Entertainment channel.
Friends, చూసారు కదా, ఈ వీడియో మీకు ఏమాత్రం ఫన్నీగా అనిపించినా కామెడీగా అనిపించినా వీడియోని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
Bell icon all చేసుకోండి.
Thank you friends.